మనకి వ్యతిరేకంగా నిలబడే వాళ్ళు ఉంటారు కానీ మనమే గెలుపొందుతాం. నీ మీద అనేకులు యుద్ధం చేస్తారు కానీ గెలుపు నీకే వస్తుంది. కారణం ఏంటో తెలుసా? యెహోవా తోడు కలిగిన జీవితాలలో గెలుపును దేవుడు అందిస్తాడు. పోరాటం చేస్తున్నా, నీకు వ్యతిరేకంగా నిలబడుతున్నా, నీకోసం చెడ్డ మాటలు మాట్లాడుతున్నా, నీకోసం ప్రతికూలంగా నిలబడుతున్నా, నిన్ను పడగొట్టాలని చూసినా, నిన్ను పాడు చేయాలని చూసినా, నీకు వ్యతిరేకంగా నిలబడినా దేవుడు నీకు తోడై ఉన్నాడు కనుక అయ్యా నిన్ను పడగొట్టాలనుకున్న వాడిని పడగొడతాడు కానీ నిన్ను మాత్రం దేవుడు పడగొట్టడు. యిర్మీయాతో అంటాడు, అయ్యా వారు నీపై యుద్ధం చేస్తారు కానీ ఎవరు గెలుస్తారని అంటే నువ్వే గెలుస్తావు. ప్రతికూలత ఉంటుంది కానీ అన్నీ నీకు అనుకూలంగా మార్చబడతాయి. నీకు వ్యతిరేకంగా నిలబడతారు కానీ అన్నీ నీకే ఫేవర్గా జరుగుతాయి. వారు నీతో యుద్ధం చేస్తారు కానీ గెలుపు నీకే వస్తుంది. వారు నీతో పోరాటం చేస్తారు కానీ నువ్వే గెలుస్తావు. ఎందుకో తెలుసా? నేను నీకు తోడై ఉన్నాను కాబట్టి నీపై ఎంతమంది విరుచుకుపడినా నువ్వే గెలుపును చూస్తావయ్యా.